ప్రియమైన క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మనము దేవుని యొక్క మందిరములో, మందిర గుమ్మములో ప్రవేశించే మనము మన యొక్క అర్పణ, మన దేహము, మన యొక్క హస్తములతో అర్పించే అర్పణ, మన యొక్క హృదయముతో, మనస్సుతో, మన అంతరాత్మతో అర్పించే అర్పణ అది ఏ విధంగా ఉన్నదో మనం పరీక్షించుకోవాలి. మన అర్పణ కీడును ద్వేషించి మేలును ప్రేమించేవారిగా జీవిస్తూ మన అర్పణ నిలిచి ఉండాలి. మన అర్పణ అర్పించే విషయంలో మనం కన్నీళ్లతో, దుఃఖముతో, బాధతో అర్పించొద్దు. సంతోషించుచు దేవుడు నా జీవితంలో మేలు చేసిండు, యేసు ప్రభు నన్ను బ్రతికిచ్చిండు, యేసు ప్రభు ఈనాడు నన్ను సజీవుడిగా ఉంచిండు, తన కృపతో నన్ను కాపాడుతూ ఉన్నాడు, ఆయన ప్రతిదినము కూడా నా జీవితంలో ఎన్నో గొప్ప మేలు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ స్థితిలో నేను ఉన్నానంటే, నేను భుజిస్తున్నానంటే, నేను కష్టపడి సంపాదిస్తున్నానంటే, నేను శ్రమపడి కొంత ఉన్నతమైన స్థితిలోకి నేను రాగలిగినానంటే మరి దేవుని యొక్క కృపను బట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను గనక నేను ఆయన గుమ్మములో ప్రవేశిస్తున్న నేను నా అర్పణ ఆయనకు అనుకూలంగా ఉండాలి, సంతోషంతో వెళ్ళి అర్పించాలి అనే ఆలోచన ఎప్పుడైతే కలిగి ఉంటుందో అప్పుడే దేవుడు మన అర్పణ అంగీకరిస్తాడు. యేసుక్రీస్తు నాటి మన అర్పణలో ఏ దోషం లేకుండా మన యొక్క దేహమును అర్పిస్తే మన దో మన యొక్క దేహములో పాపం ఉండకూడదు, మన మనస్సులో పాపం ఉండకూడదు, మన హృదయంలో పాపం ఉండకూడదు. మనము మన చేతులతో అర్పించేది కూడా పిసినారితనంతో అర్పించకుండా దేవుడు మన జీవితంలో చేసిన కార్యములు బట్టి మనము యథార్థముగా అర్పించాలి. అప్పుడే అర్పణ దేవుడు అంగీకరించి మన ఆశీర్వదిస్తాడు, తన రాజ్య నివాసులుగా చేస్తాడు. అది మనము గుర్తించాలి. ఆమేన్.